ఏంట్రా కష్టపడి మోసుకెళ్తున్నారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ కూడా అయితే సీతాఫలాలు మోసుకుని వెళ్తున్నాడు. సో ఇక్కడ చూస్తున్నారు సీతాఫలాలు అయితే మేము పండించి పంట చేనుల్లో కూడా గట్టులోనే పొదల దగ్గర అయితే నాటుకుంటాము. ఇవైతే ఎవరైతే నాటుకుంటామో వాళ్ళైతే మేము కోసుకొని ఇంటికి పండబెట్టేసుకొని తింటాము. ఎక్కువైతే సంతల్లో కూడా పట్టుకెళ్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా ఉన్నాయి చెట్టు మీదన. కొన్ని అయితే పగిలిపోయి పండిపోయినాయి, కొన్ని అయితే పండలేదనమాట. ఈ పండని ఏంటంటే ఒక రోజు నిల్వ ఉంచి మనకు నెక్స్ట్ డే అనమాట పండిపోతాయి. సో ఇవైతే మనకు వర్షాకాల సీజన్లోనైతే స్టార్ట్ అవుతుంటాయి. మనకు ఆగస్ట్ నుండి అయితే స్టార్ట్ అవుతాయి. సో నేనైతే చాలానే కోసాను. అవైతే నేను కొన్ని అయితే మా ఫ్రెండ్స్ తీసుకెళ్ళి ఇచ్చాను, కొన్ని అయితే ఇంట్లో పెట్టుకున్నాను మేము తినడానికి అనమాట. సో అమ్మడాకైతే ప్రతి సండే లేదంటే ఫ్రైడే పట్టుకెళ్తూ ఉంటాము అలాగా కోసుకుంటూ. సో వీటి ధర కూడా చాలా కాస్ట్లీ. ఇవి తింటే చాలా మంచిది హెల్త్కి, చాలా స్వీట్గా ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేసి ఫాలో చేయండి.